అది అక్కడ దాన్ని బట్టి మేము పడిపోయి పిల్లలు కూడా చచ్చిపోయినాయి, కోడి పిల్లలు.
ఉన్నటువంటి అధికార యంత్రాంగ చర్యలు ఖండించండి. బాంబ్ బ్లాస్టింగ్ వల్ల ఇల్లులు పాడైపోయిన అధికారులు పరిశీలన చేయకపోవడం అన్యాయం.
ఆ టీవీ ఉందా? ఆ టీవీ పోయిన టీవీ ఉందా?
డబ్బులు ఎట్టుకోను కుర్రోడు.
సాయంకాలం బాంబులాస్కే తేలిందండి ఇది. టైం పని లేకుండా బాంబులాస్ పెడితే ఎంత సౌండ్ వచ్చిందో వేళ. సాయంకాలం తాళాలు చేయనది దూరుతాం కదా, ఆ టైం అప్పుడు రాలింది.
ఈ అబ్బాయా? రాజన్పేట ఇల్లులన్నీ బ్లాస్ట్ అయ్యి ఇల్లులు పడిపోయి దెబ్బలు తిన్నాయని చెప్పేసి ఆంధ్రజ్యోతిలో ఇద్దరు పత్రికలో పెద్ద వార్తలు వచ్చినాయి. ఈ విషయం మీద ఇటువంటి ఆదివాసులు ప్లస్ దళిత
గోడ గోడ రాలిపోద్దండి. అదిగో గోడ ఎప్పటికైనా అక్కడికి జాయింట్ అలా లాగేసింది అలాగా.
తొమ్మిది ఒంటి గంట టైం అప్పుడే బడి మన పొలం తెగేసింది, కాలిపోయిందో పోయింది, ఏమైపోయిందో బొమ్మ రావడమే లేదు.
దేనివల్ల పోయింది?
బాంబు వేసినప్పుడే పోయింది. అప్పుడు టీవీ వేసుకుని ఉన్నాను నేను ఇంట్లో. ఏమో ఎలా పోయిందంటే ఏం చెప్పింది?
ఏ కారణం వల్ల? క్వారీ వల్ల పోయిందా ఏటి?
బాంబు పేలిందండి అప్పుడు.
మరి ఎంఆర్ఓ గారికి ఆర్డీ గారికి రిపోర్ట్ ఇచ్చారు మీరు?
ఇది 3 నెలలు జరుగుతుంది. నేను అనుకున్నాను జనరల్ అలా చేస్తాను అనుకున్నాను. నేను చూసేటప్పుడు గోడ దూకింది, చాలా సీరియస్ అయ్యారు. రాజుగారు తెలుసు, మైనింగ్ మాట్లాడాడు. మనం రోడ్డు అయిపోయింది.
రోడ్డు
ఇది చేసింది ఆ విలేజ్లో గిరిజనులు ఉన్నారు సార్, బాగా 10 కుటుంబాలు, ఎస్సీలో 10 కుటుంబాలు. ఇవి ఏంటంటే 5 సంవత్సరాల లోపు ఉండేవి బీట్లు అయిపోయి, కొత్త కట్టినవి బాగున్నాయి. 5 సంవత్సరాలు 15 సంవత్సరాలు అయ్యి గోడలు కూడా ఇవన్నీ.
పంపిస్తాను.
నా పేరు కె గోవిందరావు అండి, సిపిఎం పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యుడిని. ఈ రాజన్నపేట సంబంధించి గ్రామంలోని 30 ఇల్లులకి మొత్తం ఇల్లులన్నీ బీట్లు అయిపోయి ముగ్గురు టీవీలు బ్లాస్ట్ అయిపోయింది. ఎందుకంటే రాజన్నపేటకి శరభో ఏదైతే మెట్ట ఉందో ఆ మెట్టకి సుమారు 650 మీటర్లు అని చెప్పేసి మైన్స్ అధికారులు రిపోర్ట్ ఇచ్చారు. అక్కడ ఉన్నటువంటి దళితులు, గిరిజనులు, పేదలు వీళ్ళు కట్టుకోక కట్టుకోగా ఇల్లు కట్టాలంటే 13 లక్షలు 20 లక్షల రూపాయలు ఇల్లు ఈరోజు కట్టాలా. అటువంటి ఇల్లుల్ని ఈరోజు దగ్గర బాంబ్ బ్లాస్టింగ్లు బాగా పేల్చడం వల్ల ఫ్యాన్లు పోయి, మెట్ల ల్యాండ్లు పోనాయి, ఈ ఇల్లులన్నీ బీట్లు అయిపోయి, ఈ వీటిని పరిశీలన చేసి న్యాయం చేయండి అని చెప్పి జిల్లా కలెక్టర్ గారికి కలిస్తే ఏడీ మైన్స్ వారిని దర్యాప్తు చేయమని రిపోర్ట్ అడిగారు. ఏడీ మైన్స్ వాళ్ళు వచ్చారు, కొండ చుట్టూ తిరిగారు. కొండ మొత్తం విస్తీర్ణం అంతా సక్రమంగా ఉంది, బాంబులు ఎక్కడా పేల్చలేదు, అన్ని నిబంధనల ప్రకారంగా చేస్తుందని అని వార్త ఆయన ఒక రిజెండర్ పంపించి ఆర్టీఐలో మాకు ఇచ్చారు. మేము నిన్న వెళ్ళి పరిశీలన చేయగా ఊర్లో చూస్తే బాంబు బ్లాస్టింగ్ వల్ల మొత్తం గోడలన్నీ బీట్లు అయిపోయి, దీనికోసం సపరేట్గా ఆర్డీఓ గారిని ఎంక్వైరీ చేయమని మేము ఇప్పుడు అడిగాం. దీని ఫలితంగా ఆర్డీఓ గారు ఎంఆర్ఓ గారిని రేపు గ్రామం వచ్చి పరిశీలన చేయమని చెప్పేసి ఆదేశించారు. కానీ క్వారీలకి మేము వ్యతిరేకమేం కాదు. బిల్డింగ్లు కట్టాలన్నా, రోడ్లు కట్టాలన్నా, అభివృద్ధి కార్యక్రమాలు రాయి ఉండాలి. ఆ రాయి పేల్చే ముందు అక్కడ ఉన్నటువంటి ప్రజలు జీవన ప్రమాణాలు, వాళ్ళ ఇబ్బందుల్ని, వాళ్ళ బాధలు చూసుకొని కాకుండా మైనింగ్ చేయడం చాలా అన్యాయం. ఇప్పుడు వచ్చి 3 నెలల నుంచి అనేక ఉద్యమాలు చేస్తుంటే ఈ సౌండ్కి పిల్లలు అదిరిపోతున్నారు.
అది పెద్ద సౌండ్.
ఒక 6-7 ఆందోళన పడి చనిపోయారు. కానీ వీటన్నిటి మీద సమగ్రమైన దర్యాప్తు ఎంఆర్ఓ లేదు ఆర్డీఓ గారితో దర్యాప్తు చేయాలని చెప్పేసి ఆర్డీఓ గారికి మేము ఇచ్చాం. వీటి మీద స్పందించకపోతే మాత్రం ఖచ్చితంగా ఉరుతాలతో మేము ఆందోళన కొండ వద్ద చేస్తాం. కాబట్టి ఈ వాస్తవాన్ని పరిశీలన చేయండి. ఈ మైనింగ్ అధికారులు ఎంతసేపు బాంబులు పేల్చలేదు అని చెప్పేసి కంప్లైంట్ చేసిన వాళ్ళ దగ్గర కదా ఎవరైనా ఎంక్వైరీకి వస్తారు. కంప్లైంట్ చేయని వాళ్ళు కాకుండా అక్కడ అందులో పనిచేసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ చుట్టుపక్కల వాళ్ళకి ఎకరానికి 50,000 రూపాయలు ఇస్తామని చెప్పి అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తామని వాళ్ళకి చేస్తామని చెప్పన్నారు తప్ప ఈ బ్లాస్టింగ్ ఇష్యూ మీద మాట్లాడడం లేదు. అంటే మైనింగ్ అధికారులు కూడా నల్లరాయి క్వారీ మాఫియాతో కుమ్మక్కవి వాళ్ళ చెప్పు చేతుల్లో ఈరోజు ఇప్పుడున్నటువంటి ఏడి మైన్ శివాజీ గతంలో కూడా అనేక ఏసీబీలో ఆయన ఇంక్లూడ్ అయి ఉన్నారు. అటువంటి ఆఫీసులు చేస్తే అక్కడ ఉన్నటువంటి దళితులు, గిరిజనులు ఇల్లులకి బాధ్యత ఎవరు వహిస్తారని చెప్పడం కోసమే మరోసారి ఆర్డీఓ గారికి మేము వినతిపత్రం ఇవ్వడానికి వచ్చాం.
జనపేట గ్రామంలో ఉన్నాము. కానీ ఆ బాంబులు అక్కడ పెద్ద పేలడం వల్ల మాకు ఇల్లు గోడలై పగులైపోయినాయి. నాది ఓ ఫ్యాన్ కూడా పాడైపోయింది, ఓ టీవీ పోయింది. మాకు ఇటువంటి అన్యాయం జరుగుతుంది. అలాగే ఊరు గ్రామం మొత్తానికి కూడా రాంకం ఉన్నది. ఆ రాంకం గోడ కూడా శుభ్రం ఎటుదడి పడిపోయింది. ఆయాల అంత బాంబు పేల్చినారు. దీనివల్ల మాకు చాలా పెద్ద ప్రమాదాలు వస్తున్నాయి. ఈ బీపీ షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఆ ఒక్కోసారి ఆ బాంబు పేలబోడికి మాము కూడా చట్టంగా కామన్గా ఎక్కడికక్కడ పడిపోవడం కూరబడిపోవడం జరుగుతుంది. దీనికోసం గవర్నమెంట్ మీ అధికారులు మాకు న్యాయం చేయాలనేసి నేను కోరుతున్నాను స్వామి.
మాది రోలుగుంట మండలం రాజన్నపేట గ్రామం అండి. మా ఊర్లో రాయికోరి పెట్టడం వల్ల మాకు చాలా ఇబ్బంది అవుతుందండి. రాత్రులు కూడా రిగ్గింగ్లు పెట్టి నిద్రాహారాలు లేకుండా చేస్తున్నారు. అలాగే మాకు గోడలో ఇల్లులు కూడా శుభ్రం బీటలు వచ్చేసి ఈ ప్రహరీ గోడలు కూడా పడిపోయాయండి. ఒక 3-4 టీవీలు కూడా పోయాయండి. ఫ్యాన్లు కూడా చాలా పోతున్నాయండి. అందులో ముసలోళ్ళ ఆటోలు అయితే ఆ సౌండ్కి అయితే ఒక్కొక్క నలుగురు ఐదుగురు చనిపోయారండి. మాకు దాన్ని న్యాయం చేస్తారనేసి మీ పెద్దల దగ్గరికి వచ్చి ఏదో మా బాధ చెప్పుకొని బాధపడుతున్నాం సార్. ఉంటా.